హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈ వీడియోలో భోగి స్పెషల్ కలగూర పల్లీలతో పులగంని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా kalakura చేయడానికి నేను ఇలా ఐదు రకాల కూరగాయలని తీసుకున్నాను. kalakura చేయడానికి ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డని వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటే ఆలుగడ్డ కొద్దిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మిగతా కూరగాయలని వేసుకోవాలి. ఇక్కడ ఇవే కూరగాయలతో kalakura చేయాలని ఏమీ లేదండి. మీకు నచ్చిన కూరగాయలను తీసుకొని kalakura చేసుకోండి. కూరగాయలన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. కొందరు త్వరగా కావాలి అని కుక్కర్లో వేసుకొని ఉడికించుకుంటారు. కుక్కర్లో కంటే ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే కుక్కర్లో కూడా వేసుకోండి. నేను కొద్దిగా మెంతం కూరని, కరివేపాకుని వేసుకున్నాను. మెంతం కూర వేయడం వల్ల కూర మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తాన్ని లో ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి, లేదంటే కూరగాయలు మాడిపోతాయి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. కొందరు దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయరు, అలాంటి వాళ్ళు స్కిప్ చేసుకోండి. అలాగే ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఇందులో గ్రేవీ కావాలనుకుంటే గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీ వద్దనుకుంటే అలానే ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ కొబ్బరి పొడి, ఒక స్పూన్ నువ్వుల పొడి, వన్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, ఎంతో రుచికరమైన kalakura కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు bhogi రోజు చేసుకునే ఇంకొక రెసిపీ pulagam. నేను ఇక్కడ పులగాన్ని నువ్వులతో కాకుండా పల్లీలు వేసి చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. pulagam చేయడానికి నేను ఒక చిన్న గ్లాసు రైస్ని తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ రైస్కి ఆరు గ్లాసుల వాటర్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. రైస్ ఉడికేలోపు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలను వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా వేయించుకున్న పల్లీలను పొట్టుతో కానీ పొట్టు తీసేసి కానీ మిక్సీలో వేసుకొని ఈ పల్లీలతో పాలని చేసుకోవాలి.
ముందుగా ఇలా పౌడర్ని చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఇంకోసారి మిక్సీ వేసుకుంటే మనకి పల్లీలతో పాలు రెడీ అవుతాయి. చూడండి, ఇక్కడ మనకి అన్నం కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇలా స్పూన్తో ఒకసారి అన్నంనంతా కలుపుకొని ఇందులో మనం ముందుగానే చేసి పెట్టుకున్న పల్లి పాలని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పొడిని అలాగే ఒక కప్పు బెల్లంని వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ బెల్లము మీ రుచికి తగ్గట్టుగా ఎక్కువ కానీ తక్కువ కానీ చూసి వేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బెల్లం కరిగేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, ఎంతో రుచికరమైన పల్లీలతో pulagam అయితే రెడీ అయిపోయింది. ఇలా bhogi రోజు కలగూరను పులగంనైతే చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.